దుల్హానిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సార్ నమస్తే సార్, నా పేరు ఆయిషా.
చెప్పమ్మా.
నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను. నాకు లైఫ్లో ముందుకెళ్ళాలి, ఏదన్నా చేయాలి అనే ధైర్యం ఉంది. నాలాంటి మహిళలు చాలామంది ఉన్నారు, కానీ మాకు ఆర్థిక స్తోమత లేదు సార్. మన ప్రభుత్వం గెలిచాక నాలాంటి మైనార్టీ మహిళలకు చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి మీరు ఆర్థికంగా సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. జై తెలుగుదేశం.
తప్పకుండా. నీ పేరేంటమ్మా?
ఆయిషా సార్. ఆయిషా.
ఐషా. ఐషా గారిని చూశారు. ఏం చదువుతున్నాం మనం ఇప్పుడు?
నేను ఇంటర్మీడియట్ అయింది సార్, ఇప్పుడు హౌస్ వైఫ్. నేను నా భర్తకి, నాలాంటి మహిళలు చాలామంది ఉన్నారు, మేము భర్తలకి మా వంతు మా సాయం చేయాలనుకుంటున్నాము. కానీ మాకు ఆర్థిక స్తోమత సరిపోక మేము ఈరోజు ఒంటరిగా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాగా బతికాం సార్. అదేవిధంగా మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చాక మీరు మాలాంటి మైనార్టీ మహిళలకు ఒక చిన్న పరిశ్రమలు మాకు ఆర్థిక స్తోమత కలిగిస్తే మేము చేసుకొని మా భర్తలకు మా వంతు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మా.
మీ మీ వల్ల మేము బయటకు వచ్చాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఆయేషా చెప్పినట్టు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆడబిడ్డైనా మగబిడ్డైనా చదువు చాలా ముఖ్యం. ఆడబిడ్డల్ని చదివించాలి అనుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకునే పరిస్థితి వచ్చారు. ముస్లింల్లో కూడా ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బాగా చదువుకుంటున్నారు. ఆ అమ్మాయి అడిగినప్పుడు, ఐఏఎస్ అడిగినప్పుడు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు దేశంలో కులాల వారిగా సెన్సస్ తీస్తున్నారు, రిలీజియన్ వారిగా సెన్సస్ తీస్తున్నారు, కానీ స్కిల్ సెన్సస్ లేదు. అంటే నైపుణ్యం వారిగా సెన్సస్ తీయడం లేదు. నేను ఆలోచించేది నైపుణ్యాల సెన్సస్ కూడా జరగాలి. ఎవరెవరికి ఏ స్కిల్స్ ఉన్నాయి చూడాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, ఇంటర్మీడియట్ చదివింది, మధ్యలో ఆపేసింది, ఆర్థిక స్తోమత లేదు. ఆ అమ్మాయిని చదివించాలి, చదువుకోవాలని కోరుకుంది. తప్పకుండా ఆ అమ్మాయిని చదివించడమే కాకుండా అవసరమైతే స్కిల్ కూడా డెవలప్ చేసి ఆ అమ్మాయి కోరుకున్న ఉద్యోగం, లేకపోతే అనుకున్న పరిశ్రమలు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండు కూడా, ఒకటి ఉద్యోగం అన్నా చేయాలి, లేకపోతే పది మందికి ఉద్యోగాలైనా ఇవ్వాలి. ఈ రెండు మనకు సాధ్యం. అందులో ముస్లిం సోదరులకి, సోదరీమణులకి ఈ అవకాశం చేసే బాధ్యత నాది, అది క్రియేట్ చేస్తాను. ఈరోజు మన వాళ్ళు అమెరికాకి వెళ్ళారు, వందల కంపెనీలు పెడుతున్నారు. అది నేను చూపించిన దారి. ఇక్కడుండే నెల్లూరులో ఉండే మీరు, ఇక్కడే పోర్ట్ ఉంది, నేను పక్కనే ఎయిర్పోర్ట్ కట్టాలనుకున్నాను, నేషనల్ హైవేస్ వచ్చాయి. ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే ఎక్కడికి కావాలంటే అక్కడ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అలాంటి బ్రహ్మాండమైన వాతావరణం తీసుకొచ్చి ఇలాంటి పిల్లలకి ఏదో ఒక ఆశ, ఒక కోరిక, నేను కూడా పెద్ద ఎత్తున పైకి రావాలని కోరికలు ఉంటాయి. ఎవ్రీబడి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పుట్టుకతో చిన్నవాళ్ళుగానే పుడతారు. అబ్దుల్ కలాం గారు ఉన్నారు, సాధారణ కుటుంబం, కడాన స్కూలుకు పోయేటప్పుడు చెప్పులు కూడా లేకుండా తిరిగినటువంటి కుటుంబం. అలాంటి వాళ్ళందరూ కూడా ఆయన మీరు చూస్తే ఒక సైంటిస్ట్ అయ్యాడు, భారతరత్న అవార్డు వచ్చింది. కడాన దేశమే గౌరవించి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పెడితే ప్రపంచంలోనే బెస్ట్ ప్రెసిడెంట్గా చలామణిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఇలాంటి పిల్లలకు అలాంటి కోరికలు ఉంటాయి. తప్పకుండా జయప్రదం చేసే బాధ్యత మాదని మీకు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇక్కడే గర్ల్స్ కాలేజ్ కూడా పెట్టాం. అవసరమైతే మైనారిటీ సోదరి సోదరుమణులకి ఎన్ని కాలేజీలు కావాలంటే పెట్టి మీరు ఏ చదువు చదువుకోవాలన్నా చదివించే బాధ్యత కూడా తీసుకుంటాం.